జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
వందనాలు. ఒక పల్లవి చరణం పాడుకొని వాక్యంలోకి వెళ్దాము.
వాక్యం.
అత్యున్నతమైన దేవానికే ఆరాధన, పదివేలలో అతి శ్రేష్ఠుడా నీకే ఆరాధన. అత్యున్నతమైన దేవానికే ఆరాధన, పదివేలలో అతి శ్రేష్ఠుడా నీకే ఆరాధన. నీకే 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 ఆరాధన, నీకే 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 ఆరాధన. ఇద్దరు దొంగల మధ్యలో సిలువ వేయబడిన ముళ్ళ కుటుంబం ధరించిన యేసు నీకే ఆరాధన. నీకే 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 ఆరాధన, నీకే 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 ఆరాధన. హల్లెలూయా. దేవుని వందనాలు.
హల్లెలూయా.
అందరికి దైవ సేవకులకి, దైవ సేవకురాలకి అందరికి వందనాలు. ఇటు సమయం ఇచ్చిన మరి దైవ సేవకులు మరి ఈ రోజు మరి వాక్యం చెప్పమని మరి పవిత్రం గారిని బట్టి వందనాలు. మరి నాకైతే నేను అంతగా అనుభవం అయితే లేదు, కానీ దేవుడు నాకు ఇచ్చిన వాక్యాన్ని బట్టి నేనైతే మీ ముందు పెద్ద సేవకులు ఉన్నారు, సేవకురాలు ఉన్నారు. ఏదైనా తప్పిదాలుంటే కొంచెం క్షమించండి. మరి అపొస్తలుల కార్యాల గ్రంథంలో చూసుకున్నట్లయితే రెండో అధ్యాయము నలభై రెండవ వచనంలో చూసుకున్నట్లయితే, వీరు అపోస్తుల సావాసమందును రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయుట యందును వెడతెగక ఉండుడి. అపోస్తుల కార్యాలు దేవుడు రెండో రెండో అధ్యాయం రెండో నలభై రెండో వచనంలో దేవుడు ఏం చెప్తున్నాడంటే, అపోస్తుల బోధ యందును సావాసమందును రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండుడి. మనము ప్రార్థన ఎలా చేస్తున్నాం? ఎడతెగక చేస్తున్నామా? అప్పుడప్పుడు చేస్తున్నామా? లేకపోతే మనము అన్ని ఉన్నతములో ఉన్నప్పుడు చేస్తున్నామా? మరి యేసుప్రభు వారు అపోస్తుల కార్యాల్లో దేవుడు మరి పౌలైన అపోస్తులని మరి గ్రంథంలో రాసినప్పుడు ఎడతెగక ఉండండి, ప్రార్థనలో మీరు ఎడతెగక ఉండండి. అపోస్తుల బోధ యందు, సావాసమందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉండమని దేవుడు చెప్తున్నాడు. మనం ఎడతెగక ఉంటున్నామా అంటే దేవుడు నాకు ఇచ్చిన ప్రేరేపణ బట్టి దేవుడిని ప్రార్థన చేసుకుని ఈ వాక్యం ఇక్కడ మీ ముందు చెప్పడానికి దేవుడు ఒక ఆలోచన ఇచ్చాడు. మరి బోధ బోధ చేసేవారిగా ఉన్నామా? దేవునితో సాహసం చేసేవారిగా ఉన్నామా? మరి రొట్టె విరుచుట ప్రతి నెల మనం రొట్టె విరుస్తున్నాము, నెల నెల రొట్టెకి తీసుకున్నాము. సంస్కారాధన తీసుకున్నప్పుడు సంస్కరించబడి పశ్చాత్తాపడి రొట్టె తీసుకున్నప్పుడు సంస్కరించబడుతున్నామా? ఆ ఎట్ట పడితే అలా సంస్కారాన్ని తీసుకోగలుగుతున్నామా? ఆ మరి రొట్టె విరుచుటందు ప్రార్థన చేయటం యందు ఎడతెగక ఉండమని దేవుడు చెప్తున్నాడు. ఎడతెగక అంటే మనము ఎప్పుడు ఎల్లప్పుడు కష్టములో సుఖములో నిత్యము ప్రార్థన చేసేవారిగా ఉన్నామా లేదా? ఆలోచన చేస్తే అపోస్తల కార్యాల్లో మరి దేవుడు ఇంకొక మాట మరి ఇంకోసారి చూసుకున్నట్లయితే మత్తయి సువార్త పద్దెనిమిది క్షమించండి మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చూసుకున్నట్లయితే చదువుతారు. ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుని ఎడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మార్లు అతని క్షమింపవలెను? ఏడు మార్లు మటుక అని అడిగెను. అందుకు యేసు అతనితో ఇట్లా అనెను, ఏడు మార్లు మటుకి కాదు, డెబ్బది ఏళ్ళు మా మార్లు మటుకే నీతో చెప్పుచున్నాను. అవును, మనము యేసు ప్రభు వారు తన పేతుర్ని నా సహోదరుని క్షమిస్తావా అని దేవుడు అడిగినప్పుడు మరి యేసు ప్రభు వారి ఫస్ట్ మాట సెలువులో పలికిన మాటను తీసుకున్నట్టయితే ఫస్ట్ మాట, తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరు క్షమించండి అని అన్నప్పుడు ఆనాడు కలువరి శిలువలో యేసు ప్రభు వారు క్షమించిన రీతిగా మరి మత్తయి సువార్తలో చూసుకున్నట్టు పద్దెనిమిది అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మరి పేతురు నిమిత్తం మరి దేవుడి దగ్గర నా సహోదరుని క్షమిస్తావా అని దేవుడు నన్ను అడిగినప్పుడు ఆ ఆ సమయంలో పేతురు అతనికి వచ్చి, ప్రభువా, నా సహోదరుని నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మార్లు అతను క్షమింపవలెను, ఎన్ని మార్లు మటుకు ఏడు మార్లు అడిగిను. అందుకు యేసు అతనితో ఇట్లా నేను ఏడు మార్లు మటుకు కాదు, డెబ్బది ఏడు మార్లు మటుకు నీతో చెప్తున్నాను. అంటే యేసు ప్రభు వారు కలువరి శిలువలో ఆ రోజు క్షమించిన రీతిగా ఇక్కడ పేతురు మరి సహోదరు నిమిత్తము డెబ్బై ఏడు మార్లు దేవుడు క్షమించమని అక్కడ చెప్తున్నాడు. మరి పేతురుతో సహోదరు మరి ఆ పేతుర్ని ఆయన సహోదరుని క్షమించమన్నప్పుడు ఇన్నిసార్లు క్షమిస్తున్నాము. మనం క్షమాగుణం కలిగి ఉన్నామా? మనం ఎలా ఉంటున్నాము? మన సహోదరుని క్షమిస్తున్నామా? మన ఇరుగు పొరుగు వారిని క్షమిస్తున్నామా? మరి లేదంటే మరి మన కుటుంబంలో మనకు మనం క్షమాగుణం కలిగి మనం ఉంటున్నామా లేదా? మనం మనం పరీక్షించుకోవాలి. క్షమాగుణం ఇప్పుడు యేసుప్రభు వారు ఆనాడు సెలవులో తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరు క్షమించండి. ఆ మరి ఇక్కడ మరి మత్తయి సువార్తలో దేవుడు చూసుకున్న మాటను బట్టి చూస్తే పేతురు మరి తన సహోదరుని నిమిత్తం డెబ్బై ఏడు మార్లు క్షమించాడు. మరి అక్కడ కలువరి శిలువలో యేసుప్రభు వారు వీరేం చేస్తున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని దేవుడు చెప్పాడు కాబట్టి అక్కడ క్షమించాడు. ఇక్కడ పేతురు తన సహోదరుని గురించి క్షమిస్తున్నా. మన కుటుంబంలో మన జీవితాల్లో మనం ఎలా క్షమించగలుగుతున్నాం? మనం ఎలా ఉండగలుగుతున్నాం? మనం క్షమాగుణం కలిగి ఉంటున్నామా? ఆ అంతరంగంలో నుంచి ఒక వేదన, బయటకు వచ్చినప్పుడు ఒక వేదన, మనం భక్తిలో చూస్తూ గుడికి వెళ్తే భక్తి, ఇంట్లో ఉంటే అది ఒక రకంగా ఉండిపోవటం కాదు తండ్రి. మరి ఎన్నో ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు బట్టి ఎన్నో మరి మన క్షమాగుణం కలిగి మనం ఉంటున్నామా? మరి రొట్టె విరిచి అపోస్తుల కార్యంలో అన్నాడు, రొట్టె విరిచుట యందు దేవునితో సావాసం చేయటం, సేవకులతో సావాసం చేస్తున్నామా? మరి సేవకులైన వాళ్ళతోనే మరి ఆ సంఘంతో సావాసం కలిగి ఉంటున్నామా? ప్రతి దానికి మనం హాజరై ప్రార్థనలకు వెళ్తున్నామా లేదా అని మనం మనం పరీక్షించుకోవాలి. అదే కాకుండా ఇంకెన్నో విషయాలలో ఆలోచన కలిగి ఉంటే మరి చాలా విషయాలు మరి మరి రొట్టె విరుచుట నెల నెల సంస్కారాలను తీసుకున్నాం. మనం ఎలా సంస్కారం తీసుకుని ఎట్ట పడితే అట్లా తీసుకోవటం కాదు. మనము ఆయాసకరంగా మీరు రొట్టె తీసుకుంటే కనుక మీరు రోగులు పాలైపోతారు, ఆయాసకరంగా జబ్బులు వస్తాయని దేవుడు చెప్తున్నాడు. ఆ రొట్టె విరచటంలో ఎలా ఉన్నారు, దేవునితో సావాసం కలిగి ఎలా ఉన్నారు, దైవ సేవకులతో మనం సావాసం కలిగి ఎలా ఉంటున్నాము, అది మనం మనం పరీక్షించుకొని మనం ఆలోచన కలిగి ఉండాలి. ఇంకోసారి చూసుకున్నట్లయితే మరి మన ఆత్మ బలం, ఆత్మీయత మనం బలం ఎంతగా ఉంటున్నాము అది మనం ఆలోచన చేసుకోవాలి. కీర్తన గ్రంథంలో మనం ఆలోచన చేసుకోవాలి. కీర్తన గ్రంథంలో చూసుకున్నట్లయితే మరి కీర్తనల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలలో పంతొమ్మిదవ కీర్తన పంతొమ్మిదవ కీర్తన ఐదు ఐదు ఆరు. అతడు తన అంతఃపురంలో బయలుదేరి పెళ్లి కుమారుని వలె శూరుడు పరిగెత్తి ఉల్లసినట్లు తన పదమునందు పరిగెత్తి ఉల్లసిస్తున్నాడు. మనం పరి అంతఃపురం పరిగెత్తే వారిలుగా ఉన్నామా? మన పరలోక రాజ్యంలో వెళ్ళాలంటే ఈ లోకంలో మనం ఎలా జీవించాలి? పరలోకంలో అంతఃపురం మనం వెళ్ళిపోవాలంటే ఈ లోకంలో ఎంత సేవించాము, ఎంత ఎంత బాధపడుతున్నాము, ఎంత కష్టపడ్డాము, ఆత్మల భారం కలిగి మనం ఉన్నామా లేదా? మనం ఏ ఆత్మ మనకు రక్షించి మనకు మనమే భక్తి చేసుకుంటా ఇంట్లోనే ప్రార్థన, ఇంట్లోనే భోజనం, ఇంట్లోనే భోజనం పొద్దుపూట తింటాం, మధ్యాహ్నం తింటాం, సాయంత్రం తింటాం, ఇంకా మధ్యలో ఇంకా అల్పాహారం ఏమైనా తింటాం. కానీ ఎంత టైం ప్రార్థన చేస్తున్నాము, ఎంతమందికి సువార్త చెప్తున్నాము, ఎంతమందికి మనం వివేతి కలిగి ఒకరికి వెళ్ళి అమ్మ మీరు దేవుణ్ణి నమ్ముకోండి అని సువార్తగా సువార్త వెళ్ళి ప్రకటించగలుగుతున్నాము అని మనం చెప్పగలుగుతున్నాము. మనం ఆలోచన చేసుకోవాలి. మరి ఇంకో మన ఆత్మకు బలం ఏమిటి అంటే మనము మరి యేసుప్రభు వారు సెలువులో ప్రాణం పెట్టినప్పుడు, యేసుప్రభు వారు అక్కడికి వచ్చి ప్రాణం పెట్టినప్పుడు ఆత్మల దాహం కలిగి ఉన్నప్పుడు మరి ఎన్ని మంది ఆత్మలు రక్షించబడితే ఆయన దాహం తీరింది, ఎంతమంది రక్షించబడితే ఆయన ఆత్మల దాహం తీరింది. ఈ రోజు మనం ఏ స్థితిలో ఉండి ఎవరికి సువార్త చెప్తున్నాము? ఒక్కళ్ళైనా రక్షించగలుగుతున్నామా? కనీసం ఒక గంట ప్రార్థన ఈ ఆత్మ రక్షించబడాలని ఒక గంట అయినా ప్రార్థన చేస్తున్నామా? ఎంతో మంది ఉన్నారు సేవకులు, దేశమంతా విస్తరించబడుతుంది, విస్తరించబడుతుంది.
ఎంతకి ఎలా ఉన్నారంటే ఒక సేవకుడు బలంగా ప్రార్థన చేసి సేవకులు నిలబడి మంచిగా ఉండాలని అన్న వాళ్ళకి వాళ్ళకి భోజనం లేని పరిస్థితి అవుతుంది. ఒక్కొక్కరు సేవకులు అయితే నిలబడ్డప్పుడు అయితే వాళ్ళ స్థితిని చూస్తే చాలా దుఃఖం అనిపిస్తుంది. మరి అలా భారం కలిగి చేసే సేవకులకి సపోర్ట్ గా మనం ఉండగలుగుతున్నామా అనే ఆలోచన కలిగి ఉన్నాను. మరి దేవుడు నాకైతే నాకు ఇచ్చిన ఈ మాటలను బట్టి, నాకైతే మరి నాకు వచ్చిన జ్ఞానంతో నేను చదువుకున్న బైబిల్ని బట్టి మరి కొన్ని కొన్ని విషయాలను బట్టి నేను మీతో పంచుకోగలుగుతున్నాను. మరి ఆరో వచనంలో చూసుకున్నట్టయితే అతడు ఆకాశం నుండి ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకును దాని చుట్టూ తిరిగి వచ్చుచున్నాడని అతని ఏడిమికి వేడిమికి ఏమి పరిగెత్తి ఏది లేదు. మరి ఆశ ఆకాశంలో యేసు ప్రభువారు మరి సూర్యుడు మరి ఈ దిక్కు నుంచి పరిపోయి ఇవాళ పొద్దున్నే పొద్దున్నే సూర్యుడు ఉదయిస్తే మళ్ళీ పొద్దుగోకపోతే మళ్ళీ పొద్దున్నే ఉదయిస్తాడు. ఈ ఉదయం నుంచి ఇక్కడ పొద్దుగోడగానే మళ్ళీ అక్కడ తెల్లారిపోతుంది, అక్కడ తెల్లారగానే మళ్ళీ ఇక్కడ పొద్దుగుతుంది. అలా సూర్యుడు పరిగె పరిగెత్తుతున్నాడు గాని మనం భక్తిలో మనం ఎలా పరిగెత్తుతున్నాము, ఎలా మన భక్తి జీవితంలో మనం ఎలా ఉంటున్నాము, ఒక గంటల తరబడి ప్రార్థన చేస్తున్నామా లేదా, అనేకుల కోసం ప్రార్థించే బిడ్డలుగా మనం ఉన్నామా లేదా, మనం మనం పరీక్షించుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే దైవ సేవకులకి సేవకురాలకి సంఘము ఎవరు ఏ సంఘమైనప్పటికీ కూడా సేవకులకి సపోర్ట్ గా ప్రార్థన కంపల్సరిగా, విశ్వాసులు అనేది కంపల్సరిగా ఉండాలి. ఇది నా సొంత మాటగా చెప్తున్నాను. ఎందుకంటే నేను నాయన చూసిన సేవకులు నాకు అంత అనుభవం లేదు, నాకు అంత చదువు లేదు. కానీ సేవకులకి సేవకురాలకి ఎంత సపోర్ట్ గా ప్రార్థన జీవితం, ప్రార్థన అనే సపోర్ట్ ఎంత వరకు ఉంటుంది మనం మనం ఆలోచన చేసుకోవాలి. మనం సేవ చేయకపోయినా పర్లేదు, మనం సపోర్ట్ గా ప్రార్థన చేయాలని ఒక తలంపు వేదన నా నా ఉద్దేశము. నిజంగా చెప్తున్నా. మరి పవిత్రం గారి విషయంలో చూసుకుంటాము, ఎంతో పరిచర్య అక్కడ ఎక్కడో దేశం కానీ దేశం వెళ్ళి ఆమె పని చేసుకుంటా అంత పని చేసుకుంటా ఆ అనేకుల కోసం మరి ఈ జీవం గల ప్రార్థన గ్రూప్ లో ఎంతో పని వేదన ఎంతో పని చేసుకుంటా ఉన్నారు, ఎంతో ఎంతో విధేయత కలిగి ఉంటున్నారు. ఎంత అంటే అసలు సేవకులు ఎక్కడెక్కడ వారిని అందరూ కూడా కూడబెట్టుకొని ఈ రోజు ఈ వాక్యం చెప్పండమ్మా, ఈ రోజు ఈ వాక్యం చెప్పండమ్మా అని చెప్పినప్పుడు నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. నా వ్యక్తిగత విషయం చూసుకుంటే సేవకురాలకి సేవకులకి మనము ధనం పరంగా వాళ్ళకి ఇయ్యపోయినా పర్లేదు కానీ ప్రార్థన అనే సపోర్ట్ శక్తి కలిగి వాళ్ళకు ఉండాలని ఆశ కలిగి ఉన్నాను. ఇంకో విషయాన్ని చూసుకున్నట్లయితే మరి రాజుల గ్రంథం రెండు రెండో రాజుల గ్రంథము రెండో అధ్యాయము ఒకటి రెండు నాలుగు వచనాలు చూసుకున్నట్లయితే రెండో రాజుల గ్రంథము రెండో అధ్యాయము రెండో రాజుల గ్రంథం ఒకటి రెండు మూడు. యెహోవా సుడిగాలి యెహోవా సుడిగాలి చేత ఏలియాను ఆకాశమును ఆరోహణము చేయబోయే కాలమున ఏలియాని ఎలాశనము గిలాదులో నుండి ఎల్లుచుండగా ఏలియా యెహోవా నన్ను బెత్లెహేము పొమ్మని సెలవు ఇచ్చుచున్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ నుండి ఎలీషాతోను అనెను. ఎలీషా యెహోవా జీవము తోడు నీ జీవము తోడు నేను నిన్ను విడువను చెప్పగా వాగ్దానము బెత్లెహేము ప్రమాణము చేసిరి. ఎలీషా యెహోవాలు రాజుల గ్రంథంలో చూసుకున్నట్లయితే నీ జీవం తోడు నేనైతే మీరు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటా ప్రభా, నేను ఎక్కడికి మీరు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికే వెళ్తా అని. మరి ఎలీషాని చూసుకున్నట్లయితే మరి ఆయన మరి ఆశీర్వాదం ఉన్న స్థలానికి ఉన్నవారంటే కష్టతరానికి ఆయనకి వెళ్ళాడు ఎలీషా. కష్టతరంలో వెళ్ళినట్టయితే ఈ రోజు నేను ఈ వాక్యం విన్నాను కాబట్టి దాన్ని ట్రాన్స్లేట్ చేసుకొని నేను మీతో పంచుకుంటున్నాను. మరి మరి ఆయన ఎలీషాని మరి కష్టంలో మరి అక్కడికి వెళ్ళమని అన్నప్పుడు ఆ కష్టం కోసమే వెళ్ళింది కానీ సుఖం కోసం ఎక్కడా కూడా సహోదరుడైన మరి ఎలీషా అయితే ఉండలేదు. మరి ఇంకో విషయం ఏంటంటే మరి ఇంకొక అధ్యాయంలో చూసుకున్నట్టయితే యోహాను కీర్తన గ్రంథంలో చూసుకున్నట్టయితే మొదటి కీర్తనలో చూసుకున్నట్టయితే దుష్టుల చొప్పున ఆడ పాపుల మార్గం నిలువక, అపహాసకులు కూర్చుని దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలువక, అపహాస్యులు కూర్చున్న చోట కూర్చునక యెహోవా ధర్మశాస్త్రం ఆనందించు దీవారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువరి ఆడబలి నాటబలి ఆకువాడక తన కాలమందు బలమిచ్చు చెట్టు వలె అతడు చేయునిదంతా సఫలము చేయును. దుష్టులు అలాగా ఉండక గాలి చెదరు కొట్టు పొట్టు వలె ఇందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలు పాపులు నిలవక నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనముకు తెలుపును. మనము ఇందులో కీర్తన గ్రంథంలో చూసుకున్నట్టయితే దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలువక, మనం దుష్టస్తం సావాసం కలిగి దుష్టులు అక్కడ వాళ్ళు నలుగురు ఉన్నారంటే ఒక ప్రార్థన చేసే వ్యక్తి ఆ నలుగురులో ఉన్నారంటే అక్కడ మనం అపహాసకులు కూర్చున్న చోట కూర్చోద్దు, అక్కడ ఉన్న వాళ్ళు నిలబడ్డ చోట కూడా మన క్షణం కూడా మనం ఉండకోకూడదు. మన భక్తి జీవితం అక్కడ మనం అక్కడ ఉంటే మాత్రం అక్కడ మన భక్తి జీవితం పడగొట్టుకున్నట్టు. ఎందుకంటే మరి దుష్టుల ఆలోచన దేవుడు నడవద్దు అని చెప్తున్నాడు, పాపుల మార్గం నడవద్దు అంటున్నాడు, అపహాసకులు కూర్చున్న చోట కూర్చునొద్దు అంటున్నాడు. అపహాసకులు అని అంటే నలుగురు దేవుడు నమ్ముకున్న పిల్లలు కూడా అక్కడ దేవుడి మాటలు బోధించే వారి కంటే అపహాసకులు మరి ఉన్న ఇరుగు పొరుగు వారి గురించి మంచి చెడు చెప్పుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ అక్కడ ఉన్న యథార్థతను మనం చెప్పుకోవాలి కానీ ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు పండములుగా మనం మాట్లాడుకోకూడదు. అది భక్తి జీవితానికైతే చాలా మంచిది కాదు, అది ఆశీర్వాదకరం కూడా కాదు. మరి యెహోవా ధర్మశాస్త్రం ఆనందించు దేవారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని అని అన్నాడు. యెహోవా ధర్మశాస్త్రం మనం ధ్యానిస్తున్నామా? బైబిల్ ఎంతగానో చదువుతున్నాము, ఎంత లేఖనాలు చదువుతున్నాము? నాకు నేను చూసుకున్నట్లయితే నేనైతే ఒక్కోసారి ఎక్కువ కీర్తనలు, సామెతలు, మరి ఎక్కువ బాగా ధ్యానిస్తా గానీ ఎక్కువ బైబిల్ అయితే చదవలేను, అంత చదువు కూడా నాకైతే లేదు. కానీ దేవుడు మహాకృపను బట్టి దేవుడు నాకు చదువుని ఇచ్చాడు, దేవుడు ఎంతో మేలు చేశాడు. మరి నేను దేవుడు నమ్ముకొని కూడా దాదాపు ఇరవై సంవత్సరాలు అవుతుంది. నాకు అంత అనుభవం కూడా లేదు. ఒక స్టేజ్ మీద నిల్చొని ఒక మైక్ పట్టుకొని పాట పాడేంత స్థితి కూడా లేదు. దేవుడు ఈ రోజు ఈ క్షణంలో ఇంత దైవ సేవకుల మంచి ఒక ఇన్ని మాటలు మాట్లాడుకోవటానికి, ఇంత చెప్పటానికి గల కారణం దేవుడు మహాకృప. మరి ఇంకో విషయంలో వచ్చినట్లయితే మరి మనం అదే అపోస్తల కార్యాల గ్రంథంలోకి మళ్ళీ వెళ్దాము. రెండో అధ్యాయము మరి ఆ అపోస్తల సావాసమందును రొట్టె విరుచుట యందు మనం ఎలా ఉంటున్నాము, ఎలా జీవిస్తున్నాము, మరి ఎంత సమయం ప్రార్థన చేస్తున్నాము. మరి దాన్ని చూసుకున్నట్లయితే మరి ఇంకో విషయం ఏంటంటే గంటల తరబడి ప్రార్థన చేసే వారిగా ఉండాలి. మరి మరి మత్తయి సువార్తలో చూసుకున్నట్టయితే ఆ సమయమున పేతురు అతని దగ్గరకు వచ్చి, ప్రభువా, నా సహోదరు నా ఎడల తప్పిదం చేసిన ఎడల నేను ఎన్ని మార్లు అతన్ని క్షమిస్తున్నాము? మనం అతన్ని క్షమించే గుణం కలిగి మన సహోదరుని క్షమిస్తున్నామా? మరి మన ఇరుగు పొరుగు వారిని క్షమిస్తున్నామా? ఎలా క్షమాగుణం కలిగి ఉంటున్నాము? మన కుటుంబంలో మనకు మనమే ఈ విధంగా ఉంటున్నామా? మరి ఆయన రాకడ పరంతంలో మరి యేసు ప్రభు వారు త్వరగా రాకడ రాకడనే వస్తుంది. మరి దేవుడు ఒక మాట చెప్పాడు, నా రాకడ వచ్చేటానికి అంతా నిమ్మలమైపోయింది అని అన్నాడు. ఆయన వాక్యం నెరవేర్చబడాలి. ఆయన రావాలంటే అంతా నిమ్మలం అవ్వాలి. ఆయన వచ్చే ముందు భూకంపాలు జరుగుతాయి, సునామీలు వస్తాయి, రాజ్యం మీదకి రాజ్యం వస్తుంది, ఇళ్ల మీదకి ఇల్లు కడతారు, ఒకరికొకరికి అసమాధానం, తల్లి జాడ పిల్లకుండదు, పిల్ల జాడ తల్లికుండదు అని చెప్పిన రీతిగా మరి అప్పుడు ఆయన రాకడ వచ్చేటానికి ఇదంతా నిమ్మలమైపోద్ది అని వాక్యం సెలవిస్తుంది. మరి నిజంగా ఆయన రాకడ కోసం మనం ఎదురు చూసేవారిగా ఉండాలి. ఇంకా ఎన్నో ఎన్నో విషయాలు అయితే మరి ఉన్నాయి. కానీ మరి ఇంకా అదే రీతిగా ప్రకటన గ్రంథంలో ఒక మాట చూసుకుందాము. క్షమించండి, పేతురు పేతురు పత్రికలో దేవుడు తగిన సమయం హెచ్చించినట్లు ఆయన బలిష్ట చేతుల క్రింద దీన మనుషులై ఉండి ఆయన మిమ్మల్ని చింతించుచున్నాడు గనక మీ ఆయన చింత యావత్తు ఆయన యొద్దకు వేయుడి. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్ట చేతుల కింద దీన మనస్సులై ఉండుడి. ఆయన మిమ్మల్ని గూర్చి చింతిస్తున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద మోపుడి. ఆయన తగిన సమయం అందు మనం హెచ్చించే రీతిగా ఉన్నప్పుడు మనం ప్రార్థన చేసుకుంటాం, మనం ఎదురు చూడాలి. యేసయ్యా ప్రభువా నాయనా, ఇగో ఈ సమయాన్ని నీకు అప్పగిస్తున్నాను, ఇగో నాకు ఈ సమయం నాకు ఈ కార్యం జరగాలయ్యా, ఈ కార్యం జరిగిన వరకు నేను ఎదురు చూస్తూ ఉంటానయ్యా. ఇగో మరి ఒక మాట, ఒక విత్తనం నాటాము మనము. ఇప్పుడు వర్షాకాలం వస్తుంది, రేపు మీ ఏప్రిల్ మే జూన్ వచ్చేస్తే విత్తనాలు నాటుతాము. ఆ విత్తనం నాటిన కాడ నుంచి ఆ సమయాన్ని విత్తనం నాటేసి దాని వైపు చూసుకుంటూ దాని ప్రతిఫలం చేస్తే ఆ దాని ప్రతిఫలం పరంగా చేసి చూసినప్పుడు ఆ ఇత్తనం వేసినాక దాని పోషణార్థం చూసుకున్నాక ఏ ఇత్తనం అయితే వేస్తామో, ఏ పంట అయితే కోస్తామో దాని ప్రతిఫలం చూస్తాం. అదే రీతిగా మనం ప్రార్థన కూడా, మనం ఈ రోజు ప్రార్థన చేస్తే ఈ రోజే జవాబు రాదండి. మనం ఒక్కోసారి ఈ రోజు ఈ సంవత్సరం చేసిన ప్రార్థన రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కూడా జవాబు వచ్చే రోజులు కూడా చాలా చూశాను. నా జీవితంలో నేనే చూసుకున్నాను. మా కుటుంబంలో మరి మా చిన్నల్లుడు మొన్న మా సిల్వి పాస్టర్ గారి ద్వారా నుంచి మరి అభిషేకించబడ్డాడు. నేను హైదరాబాద్ లో కొన్నాళ్ళు నేను పని చేసుకున్నప్పుడు ఆ మా బాబు ఆ చిన్నల్లుడి కోసం నేను ప్రార్థన చేసుకున్నా. ఏమంటే, ప్రభువా నా అల్లుడి కోసం మీరు ఈ పని చేయండి, ఇగో నా అల్లుడు సేవకుడని మేము మా మా పాపని మేము పెళ్లి చేశామయ్యా, మీరు మా బిడ్డ కోసం మా పిల్ల అడుగుని అభిషేకించబడాలయ్యా, ఆ బిడ్డ రక్షించబడి మరి రక్షణ తీసుకొని అంత చేసుకొని సేవ పరిచిన సేవకుడని నేను ఒక సేవకుడని మేము పెళ్లి చేశామయ్యా, మరి ఏదయ్యా సేవ అని నేను ఏడు సంవత్సరాల నాడు కన్నీటి ప్రార్థన చేస్తే గత వారం రోజుల క్రితం నా బిడ్డను అభిషేకించాడు. నేను ఈ విషయం ఎందుకు చెబుతున్నానంటే మనము చేసిన ప్రార్థనకి జవాబు ఎన్ని రోజులకు వచ్చింది అనే ఉద్దేశంతో ఈ మాట చెప్తున్నాను. దేవుడు నిజంగా అండి, మనం చేసిన ప్రతి మాట చిన్న ప్రార్థన గాని అది ఎక్కడికి పోదు. మనం చేసే ప్రతి ప్రార్థన కూడా దేవుడు జవాబునిస్తాడు. ఎంత ఆనందం అంటే మరి పౌలుకి చేసిన అభిషేకము, ఆయన సేవ వచ్చి ఇంకో వేరే దేశం నుంచి వచ్చిన సేవకులు అభిషే అభిషేకించబడి, మరి ఈ గ్రూప్ లో కూడా నేను చెప్పాను అందరి కోసం, పౌలు కోసం ప్రార్థన చేయండి అయ్యా, సేవకు వెళ్తాడంట అని అన్నప్పుడు మరి మొన్న గత రెండు వారాల క్రితం ఆయన అభిషేకించి దేవుని సేవకునిగా వెళ్ళక ఏర్పాటు చేశారు ఆ బిడ్డ కోసం. నేను మనం చేసే ప్రార్థన మరి మనం చింత యావత్తు మన తగిన సమయమందు మనం మనల్ని మనల్ని హెచ్చిస్తాడు దేవుడు. మనం చేసిన ప్రార్థన దేవుని ముందు మనము భూమిలో ఇత్తనం ఎలా వేసామో దేవుని ముందు కూడా మనం చేసే ప్రార్థన కొన్ని విషయాలలో ఇప్పుడే ప్రార్థన చేస్తే జవాబు వస్తుంది. కొన్ని విషయాలు అయితే కొన్ని రోజులు జరగవచ్చు, సమయం జరగవచ్చు, నెలలు జరగవచ్చు. ఎన్నో జీవితాల్లో ఎన్నో ప్రార్థనలు జవాబు ఇచ్చిన దేవుడు మరి మనకు మా కుటుంబానికి ఎన్నో జవాబులు దేవుడు ఇచ్చాడు. మరి ఇంకా చాలా చూసుకున్నట్లయితే చాలా ఉన్నాయి. మరి సమయం అయితే మరి ఇంకా దేవుని స్తోత్రం. ఒక నిమిషం. స్తోత్రం. నీవు ఏ ప్రకటన గ్రంథం, యోహాను రాసిన ప్రకటన గ్రంథంలోను రెండో అధ్యాయము ఐదవ వచనంలో చూసుకున్నట్లయితే, నీవు ఏ స్థితి నుండి పడిపోతివో అదే జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియను చేయము. అట్లా చేసి నీవు మారు మనసు పొందితే సరే, లేని ఎడల నీ నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభం దాని దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేస్తానంటున్నాడు. మనం మారు మనసు అనేది పొందినాక ఏ స్థితి నుండి పడిపోతామో అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి చేయము. అట్లా చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభం దాన్ని చోట నుండి తీసివేతును.
మనం మారు మనసు పొందిపోయినాక మళ్ళీ పాపంలో పడిపోతే నీ దీపస్తంభం మనము రక్షణ తీసుకున్నాక పాపంలో పడిపోతే దేవుడు క్షమిస్తాడు. నీతిమంతులు ఏడు మార్లు పడిపోయినా క్షమిస్తాడు. కానీ మళ్ళీ మనం మారు మనసు పొంది పశ్చాత్తాపం కలిగి మనం అక్కడ గినక మళ్ళీ వెళ్ళకపోతే మాత్రం నీ దీపస్తంభాన్ని తీసివేస్తానని దేవుడు చెప్తున్నాడు. మరి ఇంకోసారి చెప్తున్నా, యోహాను సువార్తలో మరి ద్రాక్ష తీగలు మీరైతే తీగలు నేను మరి పనికిరాని తీగ నేను పడేస్తాను, తీగ నరికేస్తానని అని అన్నాడు. మరి ఇంకో దగ్గర చూసుకున్నట్లయితే మరి గురుగులు గోధుమలు సమ్ము సమ్ముగా పెరిగినప్పుడు మరి గురుగులు పీకేస్తాను అంటే లేదు లేదు, రెండు సమ్ముగానే పెరగనీయండి, అవి తర్వాత మనము రెండు పీకినాక ఆ అగ్నిలో కాల్చి వేసి మనం ఉండం. ఇప్పుడు ఎట్లా లోకంలో ఎట్లుందంటే అన్యులు బతుకుతున్నారు, మనము దేవుని తీసుకు రక్షణ తీసుకొని ఉన్నాము. ఎలా ఉన్నామంటే రక్షణ తీసుకుంటున్నాము, రక్షణ తీసుకొని ఎలా బ్రతుకుతున్నామంటే మనకాడికి అన్యులకు బాగా జరుగుతుందనే మనం ఉచ్చరించకపోతాము. కానీ అది కరెక్ట్ కాదు. మన ఈ లోక పరంగా మనకి ఏమైనా ఒక ఆస్తి పరంగా గాని, డబ్బు పరంగా గాని, ఆర్థిక పరంగా గాని, మరి బట్టల పరంగా గాని, ఏదైనా సరే ఒకళ్ళ నష్టపరంగా మన దేవుడైతే ఆ నిజ జీవితంలో ఉంచడలే. కానీ ఒకవేళ ఆ స్థితిలో ఉన్నప్పుడు కూడా మన పౌర స్థితి మన పట్ల పరలోక రాజ్యంలో కంపల్సరీగా ఉంటది. మరి నిజంగా నాకు చాలా ఆనందం అనిపించింది. ఇటు సమయం ఇచ్చిన దైవ సేవకులు పవిత్రం గారికి వందనాలు. మరి ఇంకా నాకైతే చెప్పిన మాటల వరకు ఏదైనా మాటలు తప్పుదాలు ఉంటే దయతో క్షమించండి. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.